కరెంటు బిల్లులకు సంబంధించి రకరకాల వ్యత్యాసాలు ఉంటాయి. మనకు ఇళ్లలో ఒక రకమైన కరెంటు బిల్లు వస్తుంది, కంపెనీలకు ఒక రకమైన కరెంటు బిల్లు వస్తుంది. అట్లనే చాలామంది మనం బకాయి పడ్డప్పుడు తిట్టుకుంటూ ఉంటాం, ఇంకా గవర్నమెంట్ ఆఫీస్ వాళ్ళు కోట్లు కోట్లు బకాయిలు పడ్డారు, గవర్నమెంట్ ఆఫీసులు కట్టరు కానీ మేము కట్టాలా అని చెప్పేసి తిట్టుకుంటాం. అయితే ఇప్పటి నుంచి ఆ గవర్నమెంట్ ఆఫీసులకు కానీ గవర్నమెంట్ ద్వారా కట్టినటువంటి ఇండ్లకు సంబంధించిన కరెంటు బిల్లుల విషయంలో కానీ అట్లాంటి టెన్షన్ లేదు. ఎందుకంటే ఆ సమస్యకు పరిష్కారం చూపెడుతోంది కేంద్ర ప్రభుత్వం, పులి స్టాప్ పడబోతోంది. లబ్ధిదారుల ఇళ్లలో ఇక పౌర సౌర వెలుగులు. సో పథకాలు పొందిన వారి గృహాలపై రూఫ్ టాప్ ఏర్పాటు, సీఎం సూర్యఘర్పై కమిటీలు. సో ప్రభుత్వం ఇచ్చే ఇండ్లలో కానీ, ఎందుకంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లే అనుకో, లేకపోతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కట్టే ఇల్లు అనుకో, సో ఈ ఇండ్ల మీద కానీ లేకపోతే గవర్నమెంట్ సంబంధించిన ఏ ఆఫీస్లో కానీ ప్రతి ఆఫీస్ మీద solar పవర్ ప్లాంట్ అనేది ఏర్పాటు చేస్తారట. దాని ద్వారా ఈ ప్రభుత్వ ఆఫీసులు కరెంటు బిల్లు బకాయిలు పడ్డాయి అనే ప పంచాయతీ అయితే ఉండదు. రాష్ట్రంలో సౌర విద్యుత్ వినియోగం పెంచేలా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్తీ బిజిలీ యోజన కింద రాష్ట్రంలోని ప్రతి ప్రభుత్వ భవనం పైన ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాల లబ్ధిదారుల ఇళ్లపైన రూఫ్టాప్ సౌర విద్యుత్ను తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. సో ఇది కంపల్సరీ చేసింది అన్నట్టు. ఈ మేరకు ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకోవాలని అన్ని జిల్లాల కలెక్టర్లను ఆదేశించింది. ఈ పథకం అమలుకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చైర్పర్సన్గా, రాష్ట్ర స్థాయిలో కలెక్టర్ చైర్మన్గా, జిల్లా స్థాయిలో కమిటీలను ఏర్పాటు చేస్తూ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కమిటీలు రాష్ట్రంలో రూఫ్ టాప్ సౌర విద్యుత్ ఏర్పాటుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఉత్తర్వుల్లో క్లియర్గా స్పష్టం చేసిందట. సో ఈ మేరకు రాష్ట్ర స్థాయి కమిటీ క్రమం తప్పకుండా పథకం అమలును సమీక్షించాలి. సో ప్రతి ప్రభుత్వ భవనం పైన రూఫ్ టాప్ సౌర విద్యుత్ ఏర్పాటుకు వెంటనే కార్యాచరణ ప్రణాళిక రూపొందించి అమలుకు సమీక్షలు జరపాలి. సౌర విద్యుత్ వల్ల కలిగే లాభాలపై క్షేత్రస్థాయిలో అందరికీ అవగాహన కల్పించేందుకు అన్ని ప్రభుత్వ శాఖలతో కలిసి చర్యలు తీసుకోవాలి. కేంద్ర నూతన పునరుద్ధరణీయ ఇంధన వనరుల మంత్రిత్వ శాఖ శాఖతో ఈ కమిటీ సమన్వయంతో పనిచేస్తూ తెలంగాణలో దీనిని మరింత సమర్థవంతంగా అమలుకు సూచనలు ఇవ్వాలి. జిల్లా స్థాయి కమిటీలు కూడా ఆయా జిల్లాలో అన్ని శాఖలతో కలిసి పనిచేస్తూ ప్రభుత్వ భవనాలన్నింటిపైన సౌర విద్యుత్ ఏర్పాటుకు చర్యలు చేపట్టాలి. మోడల్ సౌర విద్యుత్ గ్రామంలో వంద శాతం ఇల్లు, భవనాలు, ఇతర కరెంట్ కనెక్షన్లన్నింటికీ సౌర విద్యుత్ ఏర్పాటు చర్యలకు తీసుకోవాలని చెప్పేసి అయితే నిర్ణయించింది. సో మొత్తంగా లబ్ధిదారుల ఇళ్లలో ఇకపై సౌర వెలుగులు అంటే ఇక సూర్యునికి సంబంధించిన అక్కడ నుంచి ఎనర్జీ తీసుకొని కరెంటుగా మార్చి సో మన కరెంటు బిల్లు అయితే ఆదా కాబోతున్నాయి ప్రభుత్వ కార్యాలయాల దగ్గర కానీ ప్రభుత్వం నుంచి కట్టించిన ఇళ్లలో కానీ.